హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి, mutton biryani. సో ముందుగా mutton biryani కోసం మటన్ అయితే మ్యారినేట్ చేస్తున్నాను. దానికోసం ముందుగా ఒక ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ని తీసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, half tablespoon garam masala powder, ఒక tablespoon whole garam masala paste and కొంచెం స్పైసెస్ని యాడ్ చేశానండి. ఒక దాల్చిన చెక్క, రెండు ఇలాచి, రెండు లవంగం మొగ్గలు వేసి మూడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేశాను. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేయండి. హాఫ్ చెక్క నిమ్మరసం కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మటన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టడం వల్ల చక్కగా జ్యూసీగా వస్తుంది అండ్ మసాలాలు కూడా మంచిగా పడతాయి. సో ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. తర్వాత ఇందులో one and half tablespoon డాల్డాని యాడ్ చేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ని వేసుకోవాలి. ఇందులో షాజీరాని కూడా యాడ్ చేస్తున్నానండి. స్పైసెస్ ఇంకా ఎక్కువ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, బట్ అన్నీ కూడా ఒక రెండు రెండు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూడు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ అండి ఇది. ఆనియన్స్ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపును కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోండి. టొమాటో పీసెస్ ఇలా నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టొమాటో కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్ కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో కరివేపాకు, కొత్తిమీర అండ్ కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మొత్తం అన్నీ కూడా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. సో మటన్ కూడా ఇవి కుక్ అయ్యే లోపల చక్కగా సాఫ్ట్గా జ్యూసీగా తయారైంది. Mutton biryani ఎప్పుడు చేసినా కంపల్సరీ మటన్ని మ్యారినేట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మటన్ని కూడా యాడ్ చేసుకుందాం. టమాటా బాగా సాఫ్ట్ అయ్యి ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు మాత్రమే మటన్ని యాడ్ చేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. సో మూత పెట్టి కుక్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది చూసారు కదా, అప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. So seven to eight whistles అనే కన్నా కూడా మటన్ బాగా మెత్తగా కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఒక ఎయిట్ విజిల్స్ వేయించిన తర్వాత ఒకసారి చూద్దాము. మటన్ ఆల్మోస్ట్ మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుందండి. సో ఇలా కుక్ అయిపోయిన తర్వాత mutton biryani చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఇందులో రైస్ని యాడ్ చేసుకోవాలి. సో బాస్మతి రైస్ అయినా సరే, నార్మల్ రైస్ అయినా కూడా ముందుగా నానబెట్టుకొని ఉంచుకుంటే చాలా బాగా వస్తుంది. ఇందులో నేను ఫైవ్ గ్లాసెస్ రైస్ని యాడ్ చేస్తున్నాను. సో ఫైవ్ గ్లాసెస్ రైస్కి టెన్ గ్లాసెస్ వాటర్ని వేస్తున్నాను. సో ఇది నార్మల్ రైస్ అండి, బాస్మతి కాదు. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సరిపోకపోతే చూసుకొని వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఒక త్రీ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. సో బాస్మతి రైస్ అయితే ఒక టూ విజిల్స్ సరిపోతుందండి. మనకి త్రీ విజిల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసారు కదా, చాలా బాగుంది చూడడానికి అండ్ టేస్ట్ కూడా ఇంకా అమోఘంగా ఉంది. మటన్ మనం మ్యారినేట్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. సో కంపల్సరీ mutton biryani చేసినప్పుడు మ్యారినేషన్ చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. సో మటన్ చూసారు కదా, చాలా బాగా కుక్ అయింది. సో మీరు కూడా ట్రై చేయండి. ప్రెషర్ కుక్కర్లో మనకి చాలా సింపుల్గా కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఈ రెసిపీ నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much for watching this video.